ఇక అట్లనే సి సిఆర్ఐఎఫ్లో మీరు రెండు వేల పద్దెనిమిది నుండి మీరు ఒక్క పైస తేలేదు, ఒక్క రూపాయి తేలేదు అన్న మాట మాట్లాడినారు అధ్యక్ష. ప్రతి సంవత్సరం సిఆర్ఐఎఫ్లో డబ్బులు వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేనులో యాభై ఒక్క కోట్లు, రెండు వేల పదిహేను పదహారులో నూట ముప్పై ఐదు కోట్లు, రెండు వేల పదహారులో రెండు వందల ఎనభై కోట్లు, రెండు వేల పదిహేడులో రెండు వందల నలభై తొమ్మిది కోట్లు, రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల తొంభై రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రెండు వందల ముప్పై నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు రెండు వందల యాభై మూడు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వందల అరవై ఒక కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వందల డెబ్బై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వందల నలభై తొమ్మిది కోట్లు. మొత్తంగా రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు సిఆర్ఎఫ్ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినాం. ఇక్కడ కూడా రెండు వేల ఐదు వందల పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టినాం. వాళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టినాం అధ్యక్ష. మొన్న వీరు వచ్చిన తర్వాత తెచ్చిన డబ్బు రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు అధ్యక్ష. ఖర్చు రెండు వందల యాభై ఆరు కోట్లు పెట్టినారు. ఇట్లా అధ్యక్ష ఉప్పల్ ఫ్లైఓవర్ మీద కూడా ఆ రోజు నేను పద్దులప్పుడు మాట్లాడతా అని చెప్పిన, ఇది సింపుల్ అధ్యక్ష. ఉప్పల్ ఫ్లైఓవర్ అనేది నేషనల్ హైవే ప్రాజెక్ట్. రాష్ట్ర ప్రభుత్వ రోల్ ఏముంటుందంటే ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇవ్వాలి, వాళ్ళే కాంట్రాక్టర్లను పెడతారు, వాళ్ళే కట్టించుకుంటారు, మన రోల్ తక్కువ ఉంటుంది. అయితే రెండు వేల పదిహేడు నుంచి పట్టించుకోలేదన్న మాట మాట్లాడినారు అధ్యక్ష. దీనికి గజెట్ వచ్చిందే రెండు వేల పదిహేడులో. రెండు వేల పదిహేడులో గజెట్ వస్తే రెండు వేల పద్దెనిమిదిలో మొదలై ఒక రెండు మూడు సంవత్సరాలు పని నడిచింది అధ్యక్ష. అయితే సార్ సార్ ఆన్సర్లో చెప్పమనండి సార్ ప్లీజ్, ఆన్సర్లో చెప్పమనండి సార్ ప్లీజ్.
ఒకటే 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 మీ ఎవరో సభ్యులు అందరికీ ఒకటేసారి సమాధానం చెప్తా. గౌరవ సీనియర్ శాసనసభ్యులు ఆర్అండ్బి శాఖ నిర్వహించిన వాళ్ళు ఇప్పుడు కూడా సభని తప్పుతో ప్రజల్ని తప్పుతో పట్టారు. మేము వచ్చినాక సిఆర్ఐఎఫ్కి వెళ్ళి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి వర్క్స్ అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినాయి. అది వాస్తవం రికార్డులో ఉన్నది. రెండు వందల డెబ్బై తొమ్మిది అంటే నేను నేను ఏమంటాను, మీ ఇష్టం మీరే. నేను ఎనిమిది ఎనిమిది వందల యాభై కోట్లు స్పీకర్ సార్, గౌరవ సభ్యులు కోరేది ఏంటంటే వాస్తవాలు మాట్లాడండి. ఎనిమిది వందల యాభై కోట్లు నేనే శాంక్షన్ తీసుకొచ్చి టెండర్లు పెట్టించి ఫిఫ్టీ పర్సెంట్ వర్క్స్ అయినప్పుడు రెండు వందల రెండు వందల తొంభై కోట్లు అని చెప్పడం తప్పు. మీరు దాన్ని విత్డ్రా చేసుకోండి, లేకపోతే మీరు చూసుకోండి రికార్డ్స్లో ఎన్ని శాంక్షన్ అయినా. మీ అందరు కూడా అదే ఆఫీసర్స్ ఉన్నారు కదా, అదే ఆఫీసర్స్ ఉన్నారు. దయచేసి మీరు నేను ఇప్పుడు ఏం మాట్లాడాలి, చివరికి అన్నీ చెప్తా. ముప్పై రెండు వేల కోట్ల నాలుగు వేల కోట్లు పెట్టినా ఈ లెక్కలన్నీ నా దగ్గర ఉన్నాయి. గవర్నమెంట్ లెక్కలు మీరైనా మేమే తీసుకొచ్చింది అన్నీ పెడితే కానీ దీన్ని విత్డ్రా చేసుకోవాలని కోరుతున్నాం.
సార్ నేను అవాస్తవం మాట్లాడలేదు సార్. నేను మాట్లాడింది ఈ ఎక్స్పెండిచర్ సార్. నేను మాట్లాడింది వారేమో శాంక్షన్స్ మాట్లాడుతున్నారు. శాంక్షన్స్ నా దగ్గర నాకు తెలియదు కదా అధ్యక్ష. ఎక్స్పెండిచర్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సిఆర్ఐఎఫ్ నుంచి వచ్చిన డబ్బు రెండు వందల ఎనభై మూడు కోట్లని మాత్రమే నేను చెప్పిన సార్. వారు నిన్న అన్నది ఎనిమిది వందల యాభై కోట్లు తెచ్చినామన్నారు, ఇవాళనేమో శాంక్షన్ అంటున్నారు. శాంక్షన్ చేస్తే మంచిదే సార్, నాకేం అభ్యంతరం లేదు.
సార్. అట్లనే ఇది ఉప్పల్ ఫ్లైఓవర్ సార్, రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయింది, రెండు మూడు సంవత్సరాలు నడిచింది. స్లోగా నడుస్తున్నది ఎందుకు అని వాళ్ళని పిలిచి మాట్లాడితే కాంట్రాక్టర్ లెస్ రేట్లో వేసిండు, ఇంట్రెస్ట్ లేదు, ఇక్కడ వచ్చిన డబ్బులన్నీ వేరే దగ్గర తీసుకుపోతున్నాడు అంటే, అప్పుడు సార్ నేను మళ్ళీ మా అధికారులతో మాట్లాడి ఏం చేయొచ్చు దీంట్లో అంటే, సార్ సెంట్రల్ గవర్నమెంట్ని అడుగుదాం ఏం చేద్దాం అనేది. ఒక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేస్తే మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉంటాడు, దాంట్లో కన్సల్టెంట్ ఉంటాడు, కాంట్రాక్టర్, ముగ్గురు కలిపి ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేస్తే ఆ డబ్బు సక్రమంగా వినియోగించబడుతుంది అని అంటే, సార్ నేను ఇగో ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో ఎస్క్రో అకౌంట్ అకౌంట్ ఓపెన్ చేసినటువంటి డాక్యుమెంట్స్ సార్ ఇది. ఇది నేను తమ తమరికి పంపిస్తాను, తమరి పరిశీలనకు పంపిస్తా. నిన్న మంత్రి గారు నన్ను అన్నారు మీరు ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేయలేదు అని అన్నారు. నేను ఒకటి రెండు సార్లు నిన్న చెప్పిన చేసినామే అన్న, చేయలేదు అన్న మాట మాట్లాడారు, కానీ చేసిన అనటానికి ప్రూఫ్ అధ్యక్ష. సరే, ఇక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ అయిపోయింది, ఏదో కొద్దిగా ముప్పై నలభై ముప్పై నలభై పర్సెంట్ పని అయింది, అయినా సరే అది ముందుకు పోతలేదు అధ్యక్ష. మరి పదిహేను నెలలు అయింది అధ్యక్ష, మళ్ళీ స్టార్ట్ అయింది అధ్యక్ష ఆ పని ఇప్పటికైనా. మరి వీరు వచ్చి పదిహేను నెలలు అయింది కదా. అట్లా కాబట్టి ప్రజలు మీరు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.